హాయ్ వివర్స్, అమెరికాకి ఎవరైతే ఏ దేశాల వారైతే ఇంపోర్ట్ చేస్తున్నారో ఆ ఇంపోర్ట్స్ అన్నిటిపైన 25% టారిఫ్ వేస్తానని డొనాల్డ్ ట్రంప్ బహిరంగానే అందరినీ హెచ్చరిస్తున్నారు. దీంతో చాలా దేశాల వారు భయపడిపోతున్నారు. ఎందుకంటే ఎక్కువ చైనా వచ్చి ఎక్కువ ఎక్స్పోర్ట్ చేస్తుంది అమెరికాకి. చైనా ముఖ్యంగా ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. కానీ చాలా దేశాల తర్వాత 11వ స్థానంలో మన ఇండియా ఉందన్నమాట. ఇండియా కూడా భారీ మొత్తంలోనే ఎక్స్పోర్ట్ చేస్తుంది. సో మనం అనుకోవచ్చు మన ఎక్స్పోర్ట్స్ పైన, అంటే వాళ్ళు చేసుకునే ఇండియా నుంచి చేసుకునే ఇంపోర్ట్స్ పైన ఎక్కువ టారిఫ్ వేస్తే మనం అమెరికా నుంచి చేసుకునే ఇంపోర్ట్స్ పైన మనం ఎక్కువ టారిఫ్ చేసి దాన్ని యావరేజ్ చేసుకోవచ్చు కదా అనుకోవచ్చు. కానీ అక్కడ వ్యత్యాసం ఉందన్నమాట. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మనము 2000 కోట్ల రూపాయలు ఎక్స్పోర్ట్ చేస్తున్నాం అనుకోండి అమెరికాకి. కానీ అమెరికా నుండి మనం ఇంపోర్ట్ చేసుకుంటే జస్ట్ 200 కోట్ల రూపాయలు. ఎంత తేడా? 1800 కోట్ల రూపాయలు తేడా అనమాట. సో మనం జస్ట్ 200 కోట్ల రూపాయలు మాత్రం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. ఆ 200 కోట్ల రూపాయలు మాత్రమే మనం టారిఫ్ వేయగలం. కానీ వాళ్ళు 1800 కోట్ల రూపాయలు ఎక్స్ట్రా పైన వాళ్ళు టారిఫ్ వేయగలరు అమెరికా వాళ్ళు మన ఇంపోర్ట్స్ పైన. దాంతో ఎఫెక్ట్ ఎక్కువ మనకే. ఎంత మనం ఇక్కడ పెంచితే అంత వాళ్ళు అంత రెట్టింపు కూడా పెంచవచ్చు. అంతే. అందుచేత ఇప్పుడు మనం ఇండియన్ వారు మాత్రమే ఎక్కువ మనం కొద్దిగా సంఖ్యతతో ఉండాలి ఆ దేశంతో. వాళ్ళతో మనం యుద్ధం చేయలేం. అంటే ఈ టారిఫ్ యుద్ధం అనేది వాళ్ళతో చేయలేము అనమాట. ఎందుకంటే ఓడిపోతాం. ఎందుకంటే మనం ఎక్కువ ఎఫెక్ట్ అవుతాం కాబట్టి. అందుచేత డొనాల్డ్ ట్రంప్ ఎందుకు ఇంతగా సీరియస్గా తీసుకున్నాడంటే, మన ఇండియా వాళ్ళు నుంచి చేసుకునే ఇంపోర్ట్స్ పైన 17% మనం టారిఫ్ వేస్తున్నాం. కానీ అమెరికా మాత్రం జస్ట్ మనం ఎక్స్పోర్ట్ చేసే వాటిపైన, అంటే అమెరికా మన నుండి ఇంపోర్ట్ చేసుకునే వాటిపైన జస్ట్ 4% మాత్రమే టారిఫ్ వేస్తుంది. అందుచేత డొనాల్డ్ ట్రంప్ బహిరంగంగానే లాస్ట్ మంత్ నరేంద్ర మోడీ గారు పక్కనుండగానే యుఎస్ఏలో మీటింగ్లో అప్పుడే ఆయన మండిపట్టు ఒక మాట అన్నాడు. ఇండియా ఎడాపెడా మా పైన టారిఫ్లు వేస్తుంది, మేము మాత్రం చాలా తక్కువ వేస్తున్నాం, సో మేము కూడా ఎక్కువ వేసేస్తామని అప్పుడే వీళ్ళు హాట్ హాట్ కామెంట్ చేశాడు. ఆ అమెరికన్ ఇంగ్లీష్ యాక్సెంట్ అర్థం కాక నరేంద్ర మోడీ గారు కామ్గా ఉండిపోయాడు. తర్వాత ట్రాన్స్లేటర్స్ ఆయనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండవచ్చు. తర్వాత కొద్ది నిన్నగాక మొన్న ఈ ట్రంప్ ఏం చేశాడంటే నరేంద్ర మోడీ గారిని మెచ్చుకున్నాడు. చాలా సమర్థవంతమైన ప్రధానమంత్రిని, ఇలాంటి ప్రధానమంత్రిని మొట్టమొదటిగా చూస్తున్నానని ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ని చాలా పొగిడారు నరేంద్ర మోడీ గారిని. అంతేకాకుండా టారిఫ్ అయినా డీలింగ్స్ కూడా ఉంటాయని కాస్త తగ్గడం కూడా చాలా శుభపరిణామంగా అనిపిస్తుంది. సో ఎంత మేర మన ఏమన్నా మన ఇండియాని ఎగ్జామ్షన్ చేస్తాడా, అంటే టారిఫ్లు వేయకుండా మన ఇండియాని వదిలేస్తాడా, అలా జరుగుతుందా లేదా అని ఫ్యూచర్లో తెలుస్తుంది. సో రేపు 2వ తారీఖున ఈ టారిఫ్లు మీటింగ్ ఉంటుంది. ఏ దేశం పైన ఎంత టారిఫ్ వేస్తారని రేపు డొనాల్డ్ ట్రంప్ వెల్లడిస్తాడు. అంత లోపల ఈ మన Indian trading officials America trading అఫీషియల్తో meeting అయ్యి వాళ్ళతో డీలింగ్ చేస్తున్నారు. ఫ్యూచర్లో ఎలా ఫర్దర్ మూమెంట్స్ ఎలా ఉంటాయి, ఎంత టారిఫ్ వస్తే ఏం చేయాలి, ఇలాంటి వాటిపైన మీటింగ్స్ జరుగుతున్నాయి ఇప్పటికే. సో ఎలా ఉంటుంది ఫ్యూచర్, దీంతో ఎంతమంది ఏ దేశం ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది, ఇలాంటివి దాంట్లో తప్ప చైనానే ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది, కానీ ఇండియా కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఎంత మేర ఎఫెక్ట్ అవుతుంది అనేది రేపు 2వ తారీఖు తెలుస్తుంది. మనల్ని ఎంత మేర మనపై ట్యాక్స్ టారిఫ్ వేస్తాడని తెలుస్తుంది అనమాట. సో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే, వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.